కుటుంబ జీవితంలో అలాగే వైవాహిక జీవితంలో క్రీస్తు కేంద్రీకృత కుటుంబంగా ఉండాలంటే యేసు ప్రభుని మధ్యలో పెట్టుకొని ఎలా కొనసాగాలి అని అడుగుతున్నారు.
ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న, ప్రతి క్రైస్తవ జీవితంలో ఉండవలసిన అనుభవము. చాలాసార్లు నాకేమనిపిస్తుంది అది చేయాలని ప్రయత్నం చేస్తాం. చాలాసార్లు మనం చేసే పనులు జస్టిఫై చేసుకోవడానికి ఇష్టపడతాం. నేను ఇంత ఇబ్బంది పడ్డాను కాబట్టి, ఇంత కష్టపడుతున్నాను కాబట్టి, నా ఎక్స్పెక్టేషన్ ఇది, ఎదుటివారు నన్ను సరిగ్గా ట్రీట్ చేయడం లేదు, నాకు న్యాయంగా రావాల్సిన గౌరవము లేదంటే నాకు న్యాయంగా పొందవలసిన గుర్తింపు నేను పొందడం లేదని చాలాసార్లు లోకరీతిగా ఆలోచించినంతసేపు కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో deep dissatisfaction, deep discouragement, depression ఇవన్నీ ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఎందుకంటే మనుషులు అన్నిసార్లు మనల్ని ఫెయిర్గా ట్రీట్ చేయరు. చాలాసార్లు మరి మనుషులు మనల్ని ట్రీట్ చేసే విధానాన్ని బట్టి మనకి చాలా కృంగుదల వస్తూ ఉంటుంది. అయితే కుటుంబ జీవితంలో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ దేవుని గణపరుస్తూ ముందుకు సాగడం అంటే అర్థం ఏంటంటే, దేవుని బిడ్డగా నేను ఏం చేయాలో అది చేయాలి అనే మనసు. దేవుడే నా స్థానంలో ఉంటే ఆయన ఏం చేస్తారు, యేసయ్య నా స్థానంలో ఉంటే ఎలా ప్రవర్తిస్తారు, WWJD అంటారు కదా, what would Jesus do. So యవనస్తులుగా చాలాసార్లు కొన్ని ఇంపల్సివ్ థింగ్స్ చేయాలనిపిస్తుందండి. ఏదో చూడగానేనో లేకపోతే సడన్గా మన భావోద్వేగాల వల్ల ఇమోషనల్ అయిపోయో కొన్నిసార్లు వెంటనే ఏదో చేయాలనిపిస్తుంది. అది ఎదుటి వ్యక్తి యొక్క యాక్షన్ వల్ల వచ్చే రియాక్షన్ అవ్వచ్చు, మన బాడీలో ఉన్న హార్మోన్స్ వల్ల అయిండొచ్చు, లేదంటే పరిస్థితుల ప్రభావము, ఇందాక మనం విన్నట్లు సోషల్ మీడియా ట్రెండ్ ప్రభావం, ఇవన్నీ అయిండొచ్చు. కానీ మనం ఏ పని చేసే ముందైనా సరే ఇది యేసయ్య నా స్థానంలో ఉంటే ఏం చేస్తారు అని ఆలోచించగలిగితే మన జీవితం సాఫీగా సాగుతుంది. ఇంకొకటి, విశ్వాస జీవితంలో ఎదగడానికి ఆశపడేవారు ప్రాముఖ్యంగా ఎప్పుడు కూడా దేవుని సంతోష పెట్టాలి అనే ధ్యాస, I should be a delight to the Lord. దేవుని హృదయాన్ని సంతోషపెట్టే వ్యక్తిగా ఉండాలి, ఆయన మెప్పు పొందుకోవాలి. దేవుని మెప్పు కొరకు ప్రయత్నం చేసేటప్పుడు నటనకి, యాక్టింగ్కి ఛాన్స్ ఉండదు. మనుషుల్ని ఇంప్రెస్ చేయాలనే తాపత్రయం మనలో ఉండదు. మనుషులు మనతో ఇంప్రెస్ అవ్వకపోయినా, వాళ్ళు ఆనందంగా లేకపోయినా మనం ఏమి ఎక్కువగా బాధపడము. ఇంకొకటి, my reward is from the Lord. నాకు మెప్పిచ్చేది, నాకు ప్రతిఫలం ఇచ్చేది దేవుడు అని జ్ఞాపకం పెట్టుకొని ఏది చేసినా దానికి ప్రతిఫలం రాకపోయినా బాధపడం, మేలు చేసి కీడు పొందుకున్నా బాధపడం. ఇంకొకటి, వ్యక్తిగత జీవితంలో దేవుని గణపరుస్తూ సాగాలంటే దీన మనసు అనే వస్త్రం చాలా ఇంపార్టెంట్, ఎస్పెషలీ ఫర్ విమెన్. ఇంకొకటి, వ్యక్తిగత జీవితంలో దేవుని గణపరుస్తూ సాగాలంటే దీన మనసు అనే వస్త్రం చాలా ఇంపార్టెంట్, ఎస్పెషలీ ఫర్ విమెన్.
భర్తలకు లోబడి ఉంటూ కుటుంబ జీవితంలో ఆశీర్వాదకరంగా సాగాలంటే దీనత్వం చాలా చాలా అవసరం. చాలాసార్లు నేను ఎందుకు తగ్గించుకోవాలి, నేను ఎందుకు మాట పడాలి, నేను ఎందుకు మౌనంగా ఉండాలి అనే ఆలోచన భావాలు వచ్చినప్పుడు కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుంది, సమాధానం ఉండదు, అక్కడ దేవునికి చోటు ఉండదు. దేవుని కనపరుస్తూ దీనత్వంతో మనం సాగినప్పుడు ప్రభువును మహిమపరచగలము. And personal walk with the Lord, మరి వ్యక్తిగతంగా దేవునితో సన్నిహితంగా జీవిస్తూ ఏ పరిస్థితి వచ్చినా, ఈ రోజుల్లో చాలామంది వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటారు బాధలు, లేకపోతే ఎవరికో ఫోన్ చేసి చెప్పడం, రాంగ్ పీపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా పరిస్థితులు చేజారిపోతూ ఉంటాయి. నీకు ఏ సమస్య వచ్చినా ముందు మోకాళ్ళ మీదకి వెళ్ళి ప్రభువుకు చెప్పుకోగలిగితే ఉపశమనం వస్తుంది. ఏం చేయాలో దేవుడు ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు లేవనెత్తుతారు.